Hii guys, మన lunch box series lo third recipe వచ్చి carrot rice. ఇది చాలా హెల్దీ అండ్ సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. మ్యాగీ చేసినంత ఈజీగా, సింపుల్గా జస్ట్ టూ టు త్రీ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి రైస్ సపరేటు, కర్రీ సపరేటు, లేదంటే కలిపి పెట్టినా కూడా ఆఫ్టర్నూన్ కల్లా టేస్ట్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి రైస్ ఇస్తూ ఉండడం వల్ల చాలా ఇష్టంగా తినేస్తారు అండ్ న్యూట్రిషన్ కూడా బాగా అందుతుంది. సో ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని కొంచెం గీ వేసుకుంటున్నాను. గీ ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత అయితే కొంచెం మినపప్పు, శనగపప్పు కూడా వేసాను. ఇవి పంటికి తగులుతుంటే చాలా బాగుంటాయి. తర్వాత అయితే కొన్ని పల్లీలు కూడా వేసుకున్నాను. ఇంకా జీడిపప్పు కూడా వేయచ్చు, బట్ మా పిల్లలు తినరనేసి నేను వేయట్లేను. తర్వాత అయితే సన్నగా తరిగి పెట్టిన ఆనియన్ కూడా వేసేసి కారానికి తగినట్టు పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి తొందరగా ఫ్రై అవ్వడం కోసం లైట్గా సాల్ట్ కూడా వేస్తున్నాను. తర్వాత అయితే కరివేపాకు వేసేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయ్యాక సన్నగా తురిమి పెట్టుకున్న వన్ కప్పు క్యారెట్ తురుము కూడా వేసేసి క్యారెట్ కూడా ఫ్రై అయ్యాక లైట్గా పసుపు వేస్తాను. పసుపు వేయడం వల్ల ఏంటంటే రైస్ కలర్ అనేది చాలా బాగుంటుంది. క్యారెట్లో చాలా యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్, ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. విటమిన్ ఏ కూడా ఉంటుంది. ఇది మన కంటికి కూడా చాలా మంచిది. క్యారెట్లోని సోడియం వల్ల బ్లడ్ ప్రెషర్ కూడా చాలా కంట్రోల్లో ఉంటుంది. డైలీ క్యారెట్ తీసుకోవడం వల్ల లివర్ క్యాన్సర్ కానీ, లంగ్స్ క్యాన్సర్ కానీ రాకుండా ఉంటుంది. ఇంకా మన స్కిన్ కాంప్లెక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న క్యారెట్ని మన డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. లైక్ జ్యూస్లో కానీ, రైస్లో కానీ, సలాడ్లో కానీ తీసుకుంటూ ఉండాలి. అప్పుడే మన హెల్త్ అనేది బాగుంటుంది. తర్వాత అయితే క్యారెట్ ఫ్రై అయ్యాక పొడి పొడిగా వండి పెట్టుకున్న రైస్ వేసేసి పైన సాల్ట్, కొంచెం ధనియా పౌడర్, కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేశాను. అవన్నీ బాగా మిక్స్ చేసేసి టూ మినిట్స్ రెస్ట్ ఇచ్చేస్తే ఈ మసాలాలన్నీ రైస్కి బాగా పట్టేస్తాయి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో healthy and tasty carrot rice అనేది రెడీ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేయండి. Please do subscribe my channel and more lunch box recipes. Stay tuned.